జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ద్వారానే స్వచ్ఛమైనటువంటి మద్యాన్ని విక్రయించాలనే ఆలోచనతోటి వారు ఐదు సంవత్సరాలు కూడా పరిపాలన చేయడం జరిగింది. ఈవేళ కోనసీమలో స్పిరిట్, బెల్లం ఊట వీటితో హోమ్ మేడ్ ఇండస్ట్రీగా ఎంతో డెవలప్ చేసేశారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ మీద మేము తడా యాక్ట్లు పెడతాం, వాళ్ళ మీద పీడీ యాక్ట్లు పెడతాం, జీవితంలో బయటకు రానే కూడా చేస్తామని చెప్పినటువంటి పెద్ద మనుషులు మరి తెలుగుదేశం నాయకులు కానీ కూటమి నాయకులు కానీ బెండమూరు లంకలో జరిగినటువంటి దారుణానికి ఏ విధమైన స్పందించలేదు. అమలాపురం చుట్టుపక్కల ఈ యానం నుంచి కానీ అలాగే సౌత్ ఆఫ్రికా నుంచి షిప్పుల ద్వారా కాకినాడ వస్తున్నటువంటి మద్యాన్ని కానీ పడవల్లో ఇక్కడ తరలిస్తున్నా, వెహికల్స్ లో తరలిస్తున్నా కూడా ఏ విధమైనటువంటి నిఘా లేదు. ఎంచేతంటే ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి ఇవ్వాల్సిన మెన్న లేకపోవటం వల్ల ఇతర డిపార్ట్మెంట్లతో కోఆర్డినేషన్ లేక ఇవాళ రెవెన్యూను ఎక్సైజ్ మన ఎక్సైజ్ ని కూడా నిర్వీర్యం చేసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి ఉపాధి అవకాశాలు పెంచాలనే ఉద్దేశంతో ఈవేళ ఈ మద్యం పాలసీని ఇంత విచ్చలవిడిగా స్పిరిట్ ని యానం నుంచి లేబుల్స్ ని తెచ్చి ఇక్కడ బాటిలింగ్ చేసి అమ్ముతున్నటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో మేము ప్రభుత్వాన్ని గట్టిగా డిమాండ్ చేస్తాం. మీకు చిత్తశుద్ధి ఉంటే ఇమీడియట్ గా ఎక్సైజ్ స్టాఫ్ను పెంచండి. చుట్టుపక్కల బార్డర్ల నుంచి కానీ సముద్ర మార్గంలో కానీ బెండమూరు లంక నుంచి కానీ ఏ విధమైనటువంటి కల్తీ మద్యం కూడా ఎంటర్ అవ్వకుండా కూడా చూడండి. అలాగే ఇక్కడ బెల్లం ఊటతోటి రెక్టిఫై స్పిరిట్ తోటి తయారు చేసేటువంటి హోమ్ ఇండస్ట్రీస్ అందరినీ కూడా పీడీ యాక్ట్లు, తడా యాక్ట్లు పెట్టి గట్టిగా శిక్షించి ఈ కల్తీ మద్యం ద్వారా ఆరోగ్యం పాడైపోయి అనేక మంది పేదలు కుటుంబాలన్నీ కూడా సర్వనాశనం అయిపోతున్నాయని, దీన్ని మీరు ఐదు సంవత్సరాలు కనుక కట్టడి చేయకపోతే రాబోయే కాలంలో ప్రజాస్వామ్యానికి పెద్ద విఘాతం కలుగుతుందని, మరి ముఖ్యంగా మీది మరి కార్పొరేట్ సంస్థల యొక్క తొత్తుల ప్రభుత్వం అనే చెడ్డ పేరు మీరు తెచ్చుకోకుండా మరి మీరు మంచి పేరు తెచ్చుకోవచ్చా కోరుతూ thank you very much.